నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో కాకరేపుతోంది. నా ఫోన్ ట్యాప్ అయిందంటే నా ఫోన్ ట్యాప్ అయిందంటూ కూడా రాజకీయ పార్టీ నాయకులు గగ్గోలు పెడుతున్నటువంటి సందర్భాలు ప్రస్తుతం తెలంగాణలో ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే ఒకరి తర్వాత ఒకరిని పిలిచి మరీ లీటర్ల కొద్ది స్టేట్మెంట్స్ని సిట్ రికార్డ్ చేస్తోంది. అయితే బీఆర్ఎస్కు అంటి ముట్టినట్లుగా ఉన్నటువంటి కవిత ఫోన్ కూడా ట్యాప్ అయిందని పెద్ద ఎత్తున ప్రచారం బయలుదేరింది. మరి కవిత ఫోన్ కూడా ట్యాప్ అయింది అనే చర్చ జరుగుతున్నటువంటి సందర్భాల్లో మరి కవిత ఎందుకు కామ్గా ఉన్నట్లు అనే ప్రశ్న వస్తోంది. మరి ఇట్లా సిట్ నుంచి ఆమెకు కూడా పిలుపు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయనే ప్రశ్న కూడా తలెత్తుతోంది. అదే జరిగితే సిట్కు కవిత ఏం చెబుతారో అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతోంది. మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రోజు రోజుకు మలుపు తిరుగుతోంది. తెలంగాణలో ఏడాదిగా ప్రకంపనలు రేపుతూనే ఉంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. సో లేటెస్ట్గా సిట్ విచారణ కొంత దూకుడు పెరిగింది, స్పీడప్ చేశారు, ప్రభాకర్ రావు వచ్చాడు, చాలామంది స్టేట్మెంట్లు కూడా ఇస్తూ ఉన్నారు. సో ఈ సందర్భంగా ఇప్పుడు mlc kavitha పేరు కూడా తాజాగా తెర మీదకి వచ్చింది. సో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై విచారణ జరుగుతున్నటువంటి సిట్ ముందుకు వెళ్ళినటువంటి మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ రావు కవిత పేరును ప్రస్తావించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కవిత ఫోన్ మీద కూడా నిఘా పెట్టిందని ఆయన చెప్పారు. దీంతో ఇన్నాళ్ళు వినిపించినటువంటి కవిత పేరు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఒక్కసారిగా లైమ్ లైట్లకు వచ్చింది. మరి కవిత మాత్రం తన ఫోన్ ట్యాపింగ్ అయిందన్న ప్రచారంపై నోరు మెదపడం లేదు. ఇటువంటి సమయంలో సిట్టు కనుక కవితను సాక్షిగా పిలిస్తే ఆమె వెళ్తారా, వెళ్తే ఏం చెప్తారు అన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేపుతోంది. కొన్నాళ్ళుగా బీఆర్ఎస్ పార్టీలో అంటి ముట్టినట్లుగా ఉంటున్నారు కవిత. మరి ఇప్పుడు ఆమె రాసినటువంటి లేఖ బయటికి రావడం, ఆ తర్వాత చిట్చాట్లు, ప్రెస్ మీట్లు అంటూ కూడా కవిత చేస్తున్నటువంటి వ్యాఖ్యలతో గులాబీ బాస్ కొంత ఆగ్రహంగా ఉన్నట్లుగా పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. అందుకు తగ్గట్లే కాళేశ్వరం ఏదైతే విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో KCR ఆ రోజు కొంత విచారణ ఎదుర్కొన్నటువంటి అదే రోజే ఫామ్ హౌస్కి వెళ్ళినటువంటి కవితతో మాట్లాడేందుకు కూడా కొంత KCR ఇష్టపడలేదన్నట్లుగా కూడా కొంత విజువల్ చూస్తే మనకు అర్థమవుతుంది. మరి ఈ నేపథ్యంలో కవిత బీఆర్ఎస్లో ఉన్నారా లేరా అన్నట్లుగానే ఆమె కొంత ఆమె బిహేవియర్ కనిపిస్తూ ఉంది, పొలిటికల్గా ఆమె మూవ్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి ఏమో బీఆర్ఎస్ సపోర్ట్గా, మరోసారి ఏమో బీఆర్ఎస్ వ్యతిరేకంగా ఆమె కొన్ని యాక్టివిటీస్ చేస్తున్నారు. సరిగ్గా ఇదే టైంలోనే బీఆర్ఎస్ హయాంలో కవిత ఫోన్ కూడా ట్యాప్ అయిందనేది ఇప్పుడు గోనె ప్రకాష్ రావు పేల్చినటువంటి బాంబు. అయితే ఫోన్ ట్యాపింగ్ అంశంపై ముందు నుంచి సైలెంట్గానే ఉంటూ వస్తున్నారు కవిత. మరోవైపు చాలామంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా సైలెంట్గానే ఉంటున్నారు. సో ఇప్పుడు మీ ఫోన్ కూడా ట్యాప్ అయిందని కూడా మీడియా అడిగినా సమాధానం చెప్పేందుకు కవితకైతే ఇష్టం లేదు. తన ఫోన్ ట్యాప్ అయిందని కానీ లేదని కానీ చెప్పే పరిస్థితిలో కవిత లేదు. కనీసం తన ఫోన్ ట్యాపింగ్ వార్తను కూడా ఆమె ఇప్పటిదాకా ఖండించలేదు. అయితే బీఆర్ఎస్ పవర్లో ఉన్నప్పటి నుంచే కవిత రాజకీయంగా సొంతంగా ఎదిగే ప్రయత్నం చేశారని, ఆ క్రమంలోనే ఆమె ఫోన్ ట్యాప్ చేశారనే ప్రచారం ఇప్పుడు జోరందుకుంది. ఇందులో వాస్తవాలేంటో తెలియదు కానీ అదే నిజమైతే మాత్రం కవిత ఫోన్ను ట్యాప్ చేయాలని ఆదేశించింది ఎవరన్న దానిపైనే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతోంది. మరోవైపు తన ఫోన్ ట్యాప్ అయ్యిందన్న సమాచారం ఖచ్చితంగా కవితకు కూడా తెలుసు కాబట్టి ఆమె ఖండించడం లేదన్న టాక్ కూడా ప్రధానంగా వినిపిస్తుంది. మరి ఈ విషయంలో తాను ఏం మాట్లాడినా అప్పటి ముఖ్యమంత్రిగా ఉండి ఉన్నటువంటి తండ్రిగా KCR ఇబ్బంది పడతారనే కవిత కొంత సైలెంట్గా ఉంటున్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. దీంతో ఇప్పుడు విచారణ జరుపుతున్నటువంటి సిట్ అధికారులు కూడా బయట పెట్టే పేర్లలో కవిత పేరు ఉంటుందా లేదా అన్నది కొంత ఇంట్రెస్టింగ్గా మారుతోంది. మరి కవిత ఫోన్ ట్యాప్ అయ్యిందన్న ప్రచారం నేపథ్యంలో సిట్ ఆమెను కూడా పిలిచి స్టేట్మెంట్ రికార్డ్ చేయొచ్చు అన్న టాక్ కూడా వినిపిస్తుంది. అదే కనుక జరిగితే కవిత సిట్ ముందుకు వస్తారా రారా అన్నది కూడా కొంత ఆసక్తిని రేపుతుంది. ఒకవేళ సిట్ ముందుకు కనుక కవిత వస్తే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఏం చెప్తారన్నది ఉత్కంఠ రేపుతోంది. ఎందుకంటే కొన్నాళ్ళుగా కవిత బీఆర్ఎస్ పార్టీ కొంత దూరంగా ఉంటూ ఉన్నారు. మరోవైపు తీవ్రస్థాయి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా సోదరుడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి కేటీఆర్ను టార్గెట్ చేస్తూ ఆమె విమర్శలు చేస్తున్నారు. కవితను తండ్రి KCR కూడా దూరం పెట్టారన్న చర్చ కూడా జరుగుతుంది. ఇలాంటి టైంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ పిలిస్తే కవిత ఏం చెప్తారన్నది అధికార కాంగ్రెస్ పార్టీలో అట్లాగే ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీతో సహా రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తి నెలకొంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే, ఎందుకంటే ఇప్పుడు కవితను ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ని సపోర్ట్ చేస్తూనే ఉంది. మరోవైపు KCR చుట్టూతో దయాలు ఉన్నారనేది ఆమె చెప్తోంది. తాజాగా ఆమె పోస్ట్ కార్డ్ క్యాంపెయిన్ ఏదైతే మహిళలు 2500 రూపాయల వ్యవహారంలో రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి విమర్శలు చేస్తున్నటువంటి సందర్భంగా బనకచర్ల వ్యవహారంలో ఇవాళ కూడా ఆమె నోరు విప్పారు. ఈరోజు కూడా తన తండ్రి తెలంగాణకు నష్టం చేయలేదని, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఆయన పోరాడాడని, ఆయన ఎక్కడ కూడా గతంలో ఇది ఇరు రాష్ట్ర సీఎంల సందర్భంగా కూడా ఎక్కడ సంతకాలు చేయలేదనే విషయాన్ని కూడా ఆమె స్పష్టం చేస్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నాడు అనేది కవిత యొక్క వాదన. అంటే ఇప్పుడు కేసీఆర్ని ఆమె వెనుకేసుకొస్తుంది, కేసీఆర్కి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తుంది, మరోవైపు కేటీఆర్ని టార్గెట్ చేస్తుంది. అంటే ఇక్కడ ఖచ్చితంగా ఆమె బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చే పరిస్థితి కనిపించట్లా. స్ట్రాటజిక్గానే కొంత కవిత అడుగులు వేస్తోంది, కేసీఆర్ని సమర్థిస్తోంది, కేటీఆర్ని వ్యతిరేకిస్తోంది. మరోవైపు ఆమెగా తను ఆమె బల ప్రదర్శన చేసే ఒక ప్రయత్నంలో ఉన్నారు. అంటే తన సోదరుడికి ధీటుగా నేనేం తక్కువ కాదు బీఆర్ఎస్లో, నాకు ప్రియారిటీ ఇవ్వాల్సిందే అని ఒక చెప్పే ప్రయత్నం కవిత చేస్తోంది బీఆర్ఎస్లో. అందుకనే ఇప్పుడు ఖచ్చితంగా కవిత ఏం మాట్లాడినా సంచలనం అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఫోన్ ట్యాపింగ్ నిజంగా జరిగిందని చెప్తే KCR ఇరికించినట్టుగా అవుతుంది. లేదు జరగలేదు అంటే ఖచ్చితంగా మరొకసారి బీఆర్ఎస్ పార్టీని లేదంటే కొంత ఆ వ్యవహారాన్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఆమె ముందు నుయ్యి వెనుక గోయిలాగా కవిత పరిస్థితి తయారైంది. మరి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అంశంలో నిజంగానే ఆమె స్టేట్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా లేదని మాత్రం వెయిట్ చేసేవాళ్ళు. మరి మీరు కూడా ఫోన్ ట్యాపింగ్లో కవిత పేరు వచ్చినటువంటి క్రమంలో నిజంగానే ఆమె స్టేట్మెంట్ సిట్ రికార్డ్ చేస్తుందా చేయదా, చేస్తే కవిత ఏం చెప్తుంది, మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.